Super star Mahesh Babu 29వ మూవీలో leading lady Priyanka Chopra already 3 షెడ్యూల్స్లో నటించి బ్రేక్ టైంలో యుఎస్కి రిటర్న్ అయింది. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో ల్యాండ్ కాబోతుంది. తను ఇక్కడ అడుగు పెట్టేలోపు ఇండియా నెంబర్ 1 హీరోయిన్గా కన్ఫర్మ్ అయింది. ప్రియాంక ఇండియన్ మూవీ చేసి 5 ఏళ్ళు గడుస్తోంది. ఎప్పుడో బాలీవుడ్ నుండి హాలీవుడ్కి వెళ్ళి అక్కడే సెటిల్ అయింది. అలాంటి తాను ఈ 5 ఏళ్లలో ఒక్క మూవీ చేయకున్నా ఇండియాస్ నెంబర్ 1 హీరోయిన్ అయింది. 30 కోట్ల రెమ్యూనరేషన్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. కట్ చేస్తే 300 కోట్లతో ఇండియా నెంబర్ 1 అనిపించుకుంటున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR. 550 కోట్లు తీసుకుంటున్న రెబల్ స్టార్ని 300 కోట్లతో NTR మించడం వెనుక భారీ ట్విస్ట్ ఉంది. అదేంటో have a look.
Super star Mahesh Babu 29వ మూవీలో నెగిటివ్ రోల్ వేస్తున్న ప్రియాంకకి 30 కోట్ల రెమ్యునరేషన్ ఆఫర్ చేశారు. అచ్చంగా అంతే అమౌంట్ తీసుకుని హిందీ మూవీ క్రిష్ 4లో కూడా నటించబోతోంది Priyanka chopra. కాకపోతే తన పారితోషికానికి 10 రెట్లు అంటే 300 కోట్ల రెమ్యునరేషన్తో పరేషాన్ చేస్తున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR. ఈ ఇద్దరి పారితోషికానికి లింక్ ఉంది. ఆ లింకే India number 1 link. Present రెమ్యునరేషన్లో India number 1 heroine అంటే ప్రియాంక చోప్రానే. తను అసలు 5 ఏళ్లుగా ఇండియన్ సినిమాల్లో కనిపించలేదు. బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వెళ్లి స్థిరపడింది. అలాంటి తనకి 30 కోట్లు ఇస్తున్నారంటే హాలీవుడ్, బాలీవుడ్ ఇలా రెండు చోట్ల తనకున్న మార్కెటే కారణం. విచిత్రం ఏంటంటే 25 నుంచి 29 కోట్లు తీసుకుంటున్న దీపికా పదుకునేనే ఇప్పటి వరకు ఇండియన్ నెంబర్ 1 హీరోయిన్. తనకే అత్యధిక పారితోషికం దక్కుతూ వచ్చింది. కట్ చేస్తే సడన్ గా సీన్లోకి వచ్చిన Priyanka chopra SSMB 29 మూవీకి 30 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. అలానే గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ తీయబోయే క్రిష్ 4లో కూడా అంతే అమౌంట్ డిమాండ్ చేసింది అమ్మడు. మొత్తంగా రెమ్యునరేషన్లో Priyanka Chopra Indian number 1 heroine అనిపించుకుంటే హీరోల్లో man of masses NTR number 1 అనిపించుకుంటున్నాడు. డ్రాగన్కి తాను 300 కోట్ల ప్యూర్ రెమ్యునరేషన్ రూపంలో తీసుకుంటున్నాడట. ఇదే కాకుండా ఏపీ, తెలంగాణ రైట్స్లో 70% వాటా తనకే దక్కిందని తెలుస్తోంది. సదరన్ వర్షన్ డ్రాగన్ OTT rights కూడా తనకే దక్కడంతో ఈ రెండింటి పుణ్యమాని తనకు అదనంగా 240 కోట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ ఫౌజీకి 350 కోట్లు, స్పిరిట్కి 500 కోట్లు తీసుకుంటున్నాడు. కానీ ఆ లెక్కలతో పోలిస్తే ఎన్టీఆర్కి దక్కేదే ఎక్కువ. సో అలా చూస్తే 5 పాన్ ఇండియా హిట్లున్న రెబల్ స్టార్ కంటే 2 పాన్ ఇండియా హిట్లు బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్న ఎన్టీఆర్కే ఎక్కువ గిట్టుబాటు అవుతోంది. కాబట్టే రెబల్ స్టార్ని వెనక్కి నెట్టి రెమ్యునరేషన్లో నెంబర్ 1 అనిపించుకుంటున్నాడు తారక్.